ఓం అస్మద్గురుభ్యో నమః. నేటి మంచి మాటలో ఒక చిన్న కథ ద్వారా పరివర్తన గురించి తెలుసుకుందాం. సీతాపతి మాస్టార్కి ఆ రోజంతా ఒకటే ఆందోళనగా ఉంది. గత కొన్ని రోజులుగా ఐదో తరగతి పిల్లల డబ్బు, వస్తువులు మాయమవుతున్నాయి. ఆ రోజైతే ఏకంగా ఆయన ఖరీదైన పెన్నును మాయం చేశారు. దురలవాట్లకు లోనైన విద్యార్థుల పనే అయి ఉంటుందని గ్రహించారు మాస్టారు. దొంగతనం జరిగిన రోజు డబ్బు పోగొట్టుకున్న పిల్లలు ఆ విషయం చెప్పడం, మిగతా వారు తమ వస్తువులు భద్రపరచుకోవడం, తమ డబ్బు దొంగిలిస్తారనే భయంతో దృష్టిని పాఠాల మీద లగ్నం చేయకపోవడం జరుగుతున్నందుకు బాధగా ఉంది మాస్టార్కి. పరిష్కారం కోసం తీవ్రంగా ఆలోచించారు మాస్టర్. తర్వాత రోజు పాఠం చెబుతుండగా కృష్ణ అనే విద్యార్థి నిలబడి నా సంచిలో డబ్బు కనబడలేదు అని చెప్పాడు. అప్పటికే ఏం చేయాలో ఆలోచించి ఉండడంతో పిల్లలంతా ఐదు నిమిషాలు బయటకు వెళితే పుస్తకాల సంచులు వెతికి దొంగను కనిపెడతాను అన్నారు మాస్టర్. విద్యార్థులు బయటకు వెళ్ళగానే తలుపులు మూసి తనిఖీ చేశారు మాస్టర్. కాసేపటికి తలుపులు తెరిచి దొంగ దొరికాడని మాస్టర్ చెప్పగానే పిల్లలంతా ఉత్సాహంగా లోపలికెళ్ళారు. అందరిలోనూ ఒకటే ఉత్కంఠ, దొంగ ఎవరో తేలిపోతుందని ఆశపడ్డారు పిల్లలు. తర్వాత చెబుతాను, ప్రస్తుతానికి పాఠం చెప్పుకుందాం అని జవాబిచ్చి పోగొట్టుకున్న డబ్బును కృష్ణకు అందించి తగు జాగ్రత్తలు చెప్పారు మాస్టర్. పిల్లలకు మాత్రం మాస్టర్ ప్రవర్తన వింతగాను, దొంగ పేరు రహస్యంగా ఉంచడంతో ఆశ్చర్యంగానూ ఉంది. తర్వాత రోజు నుండి తరగతిలో దొంగతనాలు ఆగిపోయాయి. ఒకప్పట్లాగే శ్రద్ధగా పాఠాలు వింటున్నారు పిల్లలు. రోజులు వేగంగా గడుస్తున్నాయి. ఒకరోజు ప్రధానోపాధ్యాయులు సీతాపతి మాస్టార్ని స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు కావలసిన రంగు కాగితాలు, బహుమతులు కొనుగోలుకి వెళ్ళమని చెప్పారు. ఒక విద్యార్థిని తనతో రమ్మని అడిగారు సీతాపతి మాస్టర్. ఆయనతో కమల్ వెళ్ళాడు. ప్రధానోపాధ్యాయుడు చెప్పిన వస్తువులు కొనుక్కొని తిరిగి వస్తుండగా మధ్యదారిలో ఒక చెట్టు కింద చాలా జనం మూగి ఉండటం, ఏదో గొడవ జరుగుతున్నట్టు కేకలు విని అక్కడికి వెళ్ళారు మాస్టర్. వెనకే వెళ్ళాడు కమల్. ఒక నడివయసు వ్యక్తిని చెట్టుకు కట్టేసి కర్రతో కొడుతున్నాడు ఒక యువకుడు. కట్టేసిన వ్యక్తి మీద చెప్పులు విసిరారు మరొకరు. అంతలో ఒక స్త్రీ వాడికి గుండు గీయించి గాడిద ఎక్కించి ఊరంతా తిప్పితే సిగ్గు వస్తుంది అని సలహా ఇచ్చింది. జరుగుతున్నదంతా చూసి మాటలు విన్న సీతాపతి మాస్టారు అతడు ఏం నేరం చేశాడు అని అడిగారు. కర్రతో కొట్టిన యువకుడు ముందుకు వచ్చి మా బీరువాలో దాచిన బంగారం, డబ్బు దొంగతనం చేశాడు, పారిపోతుంటే పట్టుకున్నాం, దండించకుండా ముద్దు పెట్టమంటారా అని అడిగాడు కోపంగా.
అతన్ని శిక్షించడానికి పోలీసులు ఉన్నారు. చట్టాన్ని మన చేతుల్లోకి తీసుకోకూడదు. అతనికి ఏమైనా జరిగితే మీకే ప్రమాదం అని బోధపరిచి పోలీసులకు ఫోన్లో సమాచారం అందించారు మాస్టారు. అక్కడి నుండి కదిలి వెళుతుండగా కమల్తో, ఆ దొంగకి ఏ గతి పట్టిందో చూసావా? దొంగని ఎవరూ గౌరవించరు. దొంగతో ఎవరూ స్నేహం చెయ్యరు. దూరంగా పెడతారు. భవిష్యత్తులో ఎక్కడైనా దొంగ దొంగతనం జరిగితే ముందుగా అతన్ని అనుమానిస్తారు. పోలీసుల కళ్ళెప్పుడు అతన్ని కనిపెడుతూ ఉంటాయి అన్నారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు మాస్టారు అని అడిగాడు కమల్. ఆ రోజు మీ తరగతిలో పోయిన డబ్బు తీసింది నువ్వే కనుక. నీ పేరు చెప్పి ఉంటే ఏమయ్యేదో ఒకసారి ఊహించు అన్నారు మాస్టర్. కమల్ తలదించుకున్నాడు. స్నేహితులు సరదాల కోసం దొంగతనం చేశాను. దొంగతనం చేస్తే ఎదురయ్యే కష్టాలు ఇప్పుడు చూశాను. ఆ రోజు నా పేరు చెప్పకపోయేసరికి క్షేమంగా బయటపడ్డానని సంబరపడ్డాను. కొన్నాళ్ళు ఆగి దొంగతనం చేయాలనుకున్నాను. అదెంత నేరమో ఇప్పుడు తెలిసింది. ఈ రోజు నుండి చెడ్డ స్నేహితులను వదిలివేస్తాను. మరెప్పుడు దొంగతనం చేయనని ప్రమాణం చేస్తున్నాను. బుద్ధిగా చదువుకుంటాను. నా పేరు బయటకు పెట్టవద్దు మాస్టారు అని కాళ్ళ మీద పడ్డాడు కమల్. నీలో పరివర్తన రావడం కంటే ఆనందమేముంది అన్నారు మాస్టర్. పరివర్తన ప్రతి ఒక్కరికి అవసరమే కదా అండి. ఎందుకంటే అందరిలో అన్నీ మంచి గుణాలు ఉండవు కదా. మనలో ఉండే చెడుని మంచిగా మార్చుకోవడమే పరివర్తన చెందడం కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి అవసరమైందే కదా. ఆలోచించండి. జై గోవిందా.